హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. Day two. ఈరోజు మనం డే టూలో కొన్ని సినిమాకి సంబంధించిన కొన్ని రియల్ లొకేషన్స్ని అయితే కవర్ చేయడానికి అయితే వెళ్తున్నాను. ఈ బాపు దగ్గరుండి డే టూలో కూడా నన్ను తీసుకెళ్ళి ఆ locations చూపెట్టడం అయితే జరుగుతుంది. ఈ బాపు ఇంట్లోనే ఈ రోజు అయితే నేను కంప్లీట్గా స్టే చేసిన, భోజనం చేసిన, ఛాయ్ తాగినాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం. మేమైతే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి బయలుదేరి మిగిలిన locations డే టూలో ఎన్ని కవర్ చేస్తాం అనేది కూడా కంప్లీట్గా మీరు అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి. నిన్న రెండు వీడియోస్ అయితే చేసినాం. ఒకటి కంప్లీట్గా Brhammaji home tour అని చెప్పేసి ఒక వీడియో చేసినాం. అలాగే గన్ గన్ముఖులకు సంబంధించిన యాక్టర్స్ ఉన్నారు కదా, సో ఈ యాక్టర్స్ ఎవరెవరు చేసిరు ఏందనేది కూడా కంప్లీట్గా వాళ్ళ వీడియో కూడా ఒకటి చేసిన. ఈరోజు కొన్ని విలేజెస్లో కొన్ని locations అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్తున్నాను నేను. ఫ్రెండ్స్, సినిమాలో శివయాత్రకు సంబంధించిన సీన్లు కావచ్చు, అలాగే రాజయ్య తాత ఎక్కువ కూడా బావి చుట్టూ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు కదా, అదంతా కూడా ఓ ఈ లొకేషన్లో అయితే షూట్ చేసినారు. కంప్లీట్గా అయితే మనం అయితే స్టార్టింగ్లో సినిమాలు అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి పాడ ఎత్తుకొని ఇట్లా వెళ్తూ ఉంటారు. ఇది ఆ వ్యూ అయితే ఇదే అన్నట్టు. సో మన సినిమాలో గడ్డి కూడా చూస్తాం ఇటు సైడు. అలాగే రాజయ్య తాత కూడా బాగా ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాడు, ఈ బొందల చుట్టూ, ఈ చుట్టూ చుట్టే ఇదంతా కూడా గడ్డి కూడా మనకు స్పష్టంగా అయితే సినిమాలో అయితే చూపెట్టడం జరిగింది. ఈ కెనాల్ చూడొచ్చు, ఇదంతా కూడా మనం అయితే సినిమాలో అయితే చూసినాం. సో ఈ location ఎక్కడ ఉన్నదంటే బొంతుపల్లి విలేజ్ దగ్గరలో అయితే ఉన్నది. గంగారం బొంతుపల్లి విలేజ్ మధ్యలో ఈ location అయితే ఉంటుంది. సో ఈ location వచ్చేసి కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బొంతుపల్లి అలాగే గంగారం విలేజ్ మధ్యలో ఉండే ఈ లొకేషన్కి అయితే మనం వచ్చేసినాం. ఈ బాపు అంతా కూడా మనం చూపెట్టడం జరుగుతుంది. ఇక బావి చూస్తాం. ఇక మెయిన్ ఈ బావి చుట్టే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. సో వన్ ఆఫ్ the ఒక మంచి location ఇది బావి కూడా. బావిలో వాళ్ళు విగ్రహం పడేస్తారు కదా, ఆ విగ్రహం దొరుకుతుంది అని చెప్పేసి ఇక్కడ అంటారు. అలాగే మనకు గంగవ్వ చనిపోయే ముందు అయితే ఈ బావి దగ్గరికి వస్తుంది. నైట్ సీన్లు కావచ్చు, డే సీన్లు కావచ్చు, చాలా సీన్లు అయితే ఇక్కడే జరిగినాయి. చూస్తున్నాం కదా, కంప్లీట్గా మనకు సినిమాలో కూడా ఈ బావిని అయితే చూసినాం. సో వాటర్ ఎట్లయితే ఉందో అంతే వాటర్ ఉంది. మన బా సినిమాలో కూడా ఇదే వాటర్ ఇదే పొజిషన్లో అయితే చూసినాం. కంప్లీట్గా మనం సీన్ అయితే ఇట్లా అయితే చేసినారు, చూస్తున్నాం కదా.
రచ్చరవి తోడేసిండే.
ఇగో ఇది ఈ పూడిక మొత్తం కూడా మట్టి కూడా రచ్చరవే తీసిండు, ఇందులో నుంచే తీసిండా. సో ఈ బావి ఇప్పుడు ఈ బొంద బావి బొంద ఉన్నది కదా, ఈ బావి బొంద నుంచే ఆ జేసీబీతోనైతే మనం స్టార్టింగ్లో చూస్తాం కదా, మట్టి తీసి ఇక్కడ పోస్తాడు. సో అదైతే ఇదే అన్నట్టు. ఆ విగ్రహం కూడా ఇక్కడే వేస్తాడు, ఈ మట్టిలో దొరుకుతుంది విగ్రహం మనకు. రాజయ్య కూడా ఇక్కడే తిరుగుతాడు, ఇక్కడే కూర్చుంటాడు. దీని చుట్టూ కూడా మొత్తం కూడా మన సినిమాలో చూపెట్టిన విధంగా అయితే ఉన్నది ఇదంతా కూడా.
ఇటు తిరుగు, మట్టి తోడిన బాపతిగా.
సో ఇదంతా కూడా మట్టి తోడింది, ఇదంతా చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మట్టి తోడిందే.
విగ్రహం దొరికిన ఏరియా.
విగ్రహం దొరికిన ఏరియా అయితే ఇదే. మనం లాస్ట్కు రాజయ్య ఆ విగ్రహం అయితే ఇక్కడ నుంచి తీసేసి మన పూడ్చి పెడతాడు ఇంకో చిన్న విగ్రహ గుడి దగ్గర, ఇక్కడ నుంచి తీసుకుపోతాడు అన్నట్టు. అది
అదేనా గుడి? అంత చిన్నగా లేదు.
అంతేలే.
అదే ఇంకో కొంచెం పెద్దగా అది ఎక్కడిది అనేది.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఆ సినిమాలో మెయిన్గా ఈ బావి చుట్టూ అయితే కథ తిరుగుతూ ఉంటుంది. రచ్చరవి బాగా టెన్షన్ పడుతూ ఉంటాడు, అంతా కూడా ఇక్కడే అయితే షూట్ చేసినారు. సో బావి అయితే ఇట్లయితే ఉన్నది. సినిమాలో గ్రామ పంచాయతీకి సంబంధించిన పెద్ద మనుషులు ఇక్కడ బ్రహ్మాజీని నిలదీయడానికి ఈ గ్రామ పంచాయతీ దగ్గరికి అయితే పిలుస్తారు కదా, ఇక్కడే ఆ పెద్ద మనుషులు అనేది తీర్మానం చేస్తారు. కంప్లీట్గా మన సినిమాలో అయితే బ్యాక్డ్రాప్లో ఈ గుడిని చూస్తాం. అలాగే ఈ ఇటు కార్నర్లో ఆ ఇల్లు కూడా కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది ఆ ఇల్లు కానీ ఈ చెట్లు కానీ ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నాం కదా. సో ఇక్కడే ఆ సీన్ అయితే చేసారు. సో ఈ గద్దె పైన మొత్తం కూడా పెద్ద మనుషులు కూర్చుంటారు, సైడ్కు ఊర్లో వాళ్ళు ఉంటారు, ఇటు సైడ్ కూడా ఊర్లో వాళ్ళు ఉంటారు. అంతా కూడా ఇక్కడైతే చేసిర్రు ఆ సినిమా షూటింగ్ అంతా కూడా. సో గ్రామ పంచాయతీ బ్యాక్ సైడ్లో అయితే చూడొచ్చు. ఈ గ్రామ పంచాయతీకి ముందు ఉన్న గుడి దగ్గరలో అయితే చేసినారు. ఈ గ్రామ పంచాయతీ వచ్చేసి గంగారం గ్రామ పంచాయతీ. మనం సినిమాలో కూడా ఈ location అయితే చూస్తాం కంప్లీట్గా పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు ఎట్లయితే ఉందో ఆ రోజు సినిమాలో కూడా ఇట్లనే ఉన్నది, అట్లనే షూట్ అయితే చేసిర్రు. ఫ్రెండ్స్, ఆమని బ్రహ్మాజీ గారు మరి సినిమాలో ఇక్కడ చిలక దగ్గర అన్నం తింటారు కదా, అది ఇక్కడే ఈ బావి దగ్గర కూర్చొని అయితే వాళ్ళు తింటారు నీడకు. మనం అదైతే సినిమాలో అయితే చూసినాం కదా స్పష్టంగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొక్కజొన్న తోట ప్లేస్లో పత్తి సేను అయితే సినిమాలో అయితే చూపెట్టడం జరిగింది. అప్పుడు పత్తి సేన ఉండేది ఒరిజినల్గా, ఇందులోనే పత్తి సీన్కి సంబంధించిన అన్ని సీన్లు కూడా ఇక్కడైతే షూట్ చేసినారు. సో ఇదంతా కూడా అంతా కూడా ప్రజెంట్ అయితే మొక్కజొన్న అయితే ఉంది. సినిమాలో బ్రహ్మాజీ గారి శల్క ఇదే అన్నట్టు. ఫ్రెండ్స్, మనం సినిమాలో స్టార్టింగ్లో ట్రాక్టరును ఆటో ఎదురెదురుగా వస్తుంటే మనీ ఆ ప్యాసింజర్ ఎక్కించుకొని ఈ రూట్లో వెళ్తూ ఉంటాడు. ఇక్కడ బ్యాక్డ్రాప్లో మనకు రెండు కొండలు అయితే కనపడతాయి. ఆ సీన్ అయితే ఇక్కడే చేసిర్రు ఈ రూట్లోనే. అలాగే బ్రహ్మాజీ బ్రహ్మాజీ వాళ్ళ నాన్న సుధాకర్ రెడ్డి ఉంటారు కదా, సో ఈ మోరి మీదనే కూర్చొని అయితే వాళ్ళు డైలాగ్స్ అయితే ఉంటాయి. ఈ మోరికి ఆపోజిట్ అంటే మనకు అటు సైడ్ ఇప్పుడు మనకు కనిపిస్తున్న కొండలున్నాయి కదా, ఈ కొండలు అనేది స్పష్టంగా అయితే కనిపిస్తుంది. వెనక ఆ తాటి చెట్టు కూడా వాళ్ళిద్దరి మధ్యలో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ కరెంట్ పోల్ కావచ్చు, ఇటు రైట్ సైడ్లో చెట్లు, తాటి చెట్లు ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా సినిమాలు అయితే చూపెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ సీన్ అయితే ఇక్కడైతే జరిగింది. ఇక్కడ బ్రహ్మాజీకును మరి ఆ సినిమాలో ఆ రాజయ్య పాత్ర చేసిన ఆ తాతకు ఇద్దరి మధ్యలో అయితే ఇక్కడే అయితే సీన్లు అయితే జరిగినాయి. ఇటు వాళ్ళు బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇట్లుంటుంది, వాళ్ళు ఫ్రంట్ చూస్తే మాత్రం ఈ రకంగా అయితే ఉంటుంది అన్నట్టు. సో ఈ రకంగా అయితే సీన్ అయితే ఇక్కడ షూట్ అయితే జరిగింది. సో స్పష్టంగా ఈ రెండు కొండలు అయితే మనం చూస్తున్నాం. బాపు, ఇది ఎక్కడికి వస్తుంది location? ఏ ఊరి కిందకి వస్తుంది?
మల్లారెడ్డిపల్లె, దేశాయిపల్లి.
సో ఈ location వచ్చేసి మల్లారెడ్డిపల్లె దేశాయిపేట మధ్యలో ఈ location అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ మనం అయితే సినిమాలో ట్రాక్టరును ఆటో అయితే ఇట్లా వస్తూ ఉంటుంది. మనకు కెమెరా పాయింట్ అయితే అటు సైడ్ అయితే ఉంటుంది. అటు నుంచి అయితే ఇట్లా చూస్తాం. బ్యాక్డ్రాప్లో వచ్చేసరికి ఈ కొండలు అయితే కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, సినిమాలో ఫంక్షన్కి వెళ్తారు కదా ట్రాక్టర్ పైన, బ్యాక్డ్రాప్లో ఈ కొండ అయితే కనిపిస్తుంది. అలాగే ట్రాక్టర్ వెనకాల బ్రహ్మాజీ గారి ఆటో అయితే ఫాలో అవుతారు కదా, ఈ రోడ్లోనే ఆ సీన్ అయితే చేసినారు. సో చూస్తున్నాం కదా, కంప్లీట్గా ఇక్కడైతేనే షూట్ చేశారు. బ్యాక్డ్రాప్లో ఆ కొండ కనిపిస్తుంది, ఆ కొండ స్పష్టంగా మన సినిమాలో అయితే చూసినాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా locations. ఈ location మొత్తం దాదాపు అయితే సినిమాలో అయితే చూస్తాం సాంగ్లో. యాస్టీజ్ ఎట్లయితే ఉన్నదో ఆ సినిమాలో కూడా ఇట్లనే చూపెట్టినారు, ఎక్కడ కూడా చేంజెస్ అయితే కనిపించదు. సో ఇక్కడ మన వీణవంక అనేది మనం చూడొచ్చు, టూ కిలోమీటర్స్ అయితే ఉంది వీణవంక. బాపు సినిమాలో మనీ హీరోయిన్ మధ్యలో వచ్చే సాంగ్లో ఇక్కడ కొంచెం కనిపిస్తున్న బ్రిడ్జి location అయితే కనిపిస్తుంది. అలాగే ఈ బ్రిడ్జి పక్కనే మనకు అలుగు అయితే ఉంటుంది, ఇక్కడ కూడా అయితే షూట్ చేసినారు. మనం రేర్ కెమెరాతో అయితే చూద్దాం. ఫ్రెండ్స్ సినిమాలో అయితే మనకైతే ఈ బ్రిడ్జ్ అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది ఆ సాంగ్లో. అలాగే ఇక్కడ కింద కనిపిస్తున్న అలుగు వచ్చేసి ఇక్కడే మనం ఆ హీరో హీరోయిన్కి మధ్యలో కొంత షూట్ అయితే చేసినారు. అక్కడ కనిపిస్తున్న అలుగు దగ్గరలోనే వాళ్ళైతే షూట్ చేసినారు. మనం సినిమాలో అయితే స్పష్టంగా అయితే చూసినాం. సో ప్రజెంట్ కూడా ఏ విధంగా అయితే ఉందో అప్పుడు సినిమా షూటింగ్ జరిగేటప్పుడు కూడా గట్లనే ఉన్నది. ఈ బ్రిడ్జి కూడా మనం చూస్తాం. సో ఇది అలాగే ఫ్రెండ్స్ సాంగ్ షూట్లో కూడా ఒక కాలువ అయితే కనిపిస్తుంది కదా, కొంచెం లోపలికి వెళ్ళినట్టయితే ఆ కాలువ అయితే ఉంటుంది. సో మేబీ అయితే నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ location చూస్తే అట్లనే అనిపిస్తుంది. మొత్తం గడ్డి కావచ్చు, చిన్న చిన్న కాలువలు కావచ్చు, ఇక్కడైతే నీళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. కొంచెం లోపలికి వెళ్ళినట్టయితే కొంచెం అయితే మనకు తక్కువ అనిపిస్తుంది. ఈ వాగుకు సంబంధించిన location లో అయితే ఆ సాంగ్ షూట్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్రహ్మాజీ గారు ట్రాక్టర్లో పత్తి బత్తాలు తీసుకొని మార్కెట్కి అయితే వస్తాడు కదా, వ్యవసాయ మార్కెట్, అది ఇక్కడైతే జరిగింది. మనం దాంట్లో పొగ త్రాగరాదు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ అయితే ఇప్పుడు ఎట్లయితే ఉందో అప్పుడు కూడా అట్లనే అయితే ఉన్నది. సినిమా షూటింగ్లో ఈ పొగ త్రాగరాదు అని చెప్పేసి మనం స్పష్టంగా అయితే చూస్తాం. ట్రాక్టర్ ఇట్లయితే వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడైతే షూట్ చేయడం జరిగింది. అలాగే లోపల రైతులు అందరూ కూడా లోపల కూర్చుంటారు కదా, ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ హాల్లోనే లోపల కూర్చోవడం జరిగింది. సో ఇక్కడ ఊర్లో ఊర్లో సంబంధించిన ధర్నా కోసం అయితే ధర్నా అయితే అక్కడ గేట్ దగ్గర అయితే ధర్నా అయితే చేస్తారు. చూస్తున్నాం కదా ఇక్కడైతే జరిగింది. ఫ్రెండ్స్ దాదాపు షూటింగ్ మొత్తం కూడా వీణవంక మండలం అయితే జరిగింది. అందులో ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు గన్ముకుల విలేజ్లోనే జరిగింది. మిగిలిన కొంత థర్టీ పర్సెంట్ వరకు అయితే బయట విలేజ్లలో జరిగింది. ప్రజెంట్ మనమైతే జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ దగ్గరలో అయితే ఉన్నాం.
ఫ్రెండ్స్, సినిమాలో మనకు ఈ షటర్ కనిపిస్తుంది. ఈ షటర్ దగ్గరనే ట్రాక్టర్ అయితే ఆపి నైటు మణి నిద్రపోతాడు. సో బా బ్రహ్మాజీ గారు మనీకి ఒప్పచెప్పి అయితే ఇంటికి వెళ్తాడు కదా. నైట్ వర్షం పడితే మొత్తం కూడా పత్తి పత్తి మొత్తం కూడా తడుస్తుంది. సో మన బ్యాక్డ్రాప్లో ఆ త్రీ నెంబర్ అయితే కనిపిస్తుంది సినిమాలో. సో ఇక్కడే రెండు ట్రాక్టర్లు, అటు ఒక ట్రాక్టర్ ఇటు ఒక ట్రాక్టర్ అయితే ఉంటుంది. అట్లనే బ్రహ్మాజీ గారు ట్రాక్టర్ ఇటు సైడ్ ఈ పొజిషన్లో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ఇట్లా ఉంటే మొత్తం ఆ వాటరు వర్షం వాటర్ పడి మొత్తం ఆ పత్తి బత్తాల నుంచి కారుతూ ఉంటే చేయి పట్టుకొని అయితే చూస్తూ ఉంటాడు. బ్రహ్మాజీ గారు ఇక్కడికి అయితే వస్తాడు. అట్లనే ఆ దారి అయితే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉంటే ఆ పత్తి ఆ వాటర్లో అయితే కనిపిస్తుంది. ఆ సీన్ మొత్తం కూడా ఇక్కడైతే షూట్ చేసినారు, చూస్తున్నావు కదా. ఫ్రెండ్స్, సినిమాలో బ్రహ్మాజీ గారు తన అప్పులు తీరడానికి కొంత ఉపశమనం అవుతుంది అని చెప్పేసి ఆవును పట్టుకొని మార్కెట్కి అయితే వస్తాడు. సో ఆ మార్కెట్ అయితే ఇక్కడే షూట్ అయితే చేసిరంట. ఇక్కడ ప్రతి మంగళవారం అయితే జనరల్గా అయితే మార్కెట్ జరుగుతుంది. ఇందులోనే వాళ్ళైతే షూట్ చేసినారంట. ఇది ఎక్కడంటే వ్యవసాయ మార్కెట్కు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. బ్రహ్మాజీ గారు ఆవును అమ్మడానికి మార్కెట్కి అయితే తీసుకొస్తారు కదా, సో ఈ ఫ్లైఓవర్ మీదనే తీసిర్రు. అది కంప్లీట్గా ఆవును పట్టుకొని అయితే ఇట్లయితే వస్తూ ఉంటాడు. ఆ సీన్ మొత్తం కూడా ఇక్కడైతే షూట్ చేసినారు. ఇది జమ్మికుంట రైల్వే ట్రాక్ పైన ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇది.